లోక్‌సభ ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పును కాంగ్రెస్ పార్టీ గౌరవిస్తుందని P C C working president Mahesh Kumar Goud అన్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రకటించిన ఆరు గ్యారంటీలో ఐదు గ్యారంటీలు అమలు చేశామన్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీకి మూడు పార్లమెంట్ సీట్లు వస్తే ఇప్పుడు ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలిచామన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడంపై హర్షం వ్యక్తం చేసిన మహేష్ గౌడ్ రాష్ట్ర ప్రజలు రేవంత్ రెడ్డి పాలన పట్ల సానుకూలంగా ఉన్నారని పేర్కొన్నారు.
ప్రజలు ఇచ్చిన తీర్పుని మనసారా కాంగ్రెస్ పార్టీ గౌరవిస్తున్నది. తెలంగాణ ఓటర్ మహాశయులకి యావత్ దేశంలో ఓటు వినియోగించుకుని వారి తీర్పు ప్రకటించిన దేశ ఓటర్ మహాశయులందరికీ కూడా కృతజ్ఞతలు. ఇవాళ రాష్ట్రంలో మొదటి నుండి కూడా మేము రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడున ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మాన్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆరు గ్యారంటీలు ప్రకటించడం, దాంట్లో ఐదు గ్యారంటీలు ప్రజలకు చేరడం, దీని కారణంగా ప్రజలు మాకు ఆదరిస్తారు, మా పాలనని మెచ్చుకుంటారనే మాటలు ఇవాళ నిజం చేస్తూ మూడు పార్లమెంట్ సీట్లు గతంలో కాంగ్రెస్ పార్టీకి ఉంటే ఇవాళ దాదాపు ఎనిమిదిలో మేము ముందంజలో ఉన్నాం. ఇంకా అవకాశం ఉంటే ఒక సీటు పెరిగే అవకాశం కూడా ఉన్నది. కంటోన్మెంట్ జరిగిన బై ఎలక్షన్లో కూడా పెద్ద మెజారిటీతో మా అభ్యర్థి శ్రీ గణేష్ని గెలిపించినారంటే రేవంత్ రెడ్డి గారి పట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారు, రేవంత్ రెడ్డి గారిని బలోపేతం చేయాలనే ఆలోచనలో ఉన్నారనే మాట స్పష్టమవుతా ఉంది.